నా జీవితంలో ఒక విషయంలో నేను ఆ పని చేశాను. నేను కొన్ని సందర్భాల్లో దేవుని వాక్యం చదవటం అనేది తొలి దినాల్లో చెప్తున్నాను. నేను దేవుని వాక్యం చదవటం అనేదాన్ని కొంచెం లేట్ చేసేవాడిని. పొద్దున్న కనుక చదవకుండా మానేస్తే ఒక గంట తర్వాత చదువుదాంలే, పళ్ళు తోముకున్నాక చదువుదాంలే, టాయిలెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత చదువుదాంలే అని అనుకున్నాను అనుకోండి, ఆ తర్వాత నాకు అంత సీరియస్నెస్ రాదు, దాన్ని నెమ్మదిగా పోస్ట్పోన్ చేసుకుంటాను. ఆ రోజు నా జీవితం అంతా కూడా భయంకరంగా ఉంటుంది. అందుకనే మా ఇంటికి 2 ఇళ్ళు అవతల ఒక పెద్ద ఆయన ఉండేవాడు. పెద్ద ఆయన అంటే మరీ పెద్ద ఆయన కాదు, కొంచెం నాకంటే ఒక 4-5 ఏళ్ళు ఆయన. ఆయన నాకంటే ముందు మారు మనసు పొందిన వ్యక్తి. ఆయనకి నేను ఒక మాట చెప్పాను. నేను ఎప్పుడైనా ఇంట్లోంచి బయటికి వెళ్ళాలంటే ఆయన ఇంటి ముందు నుంచి వెళ్ళాలన్నమాట. ఆయన బయట కూర్చొని ఉండేవాడు. ఆయన ఒక ప్రశ్న అడిగమనేవాడిని. ఏనంటే, ఏం బాబు ఎడ్వర్డ్, వాక్యం చదివా ఈరోజు? ఎప్పుడు చదివా వాక్యం? ఈ మాట అడగమనేవాడిని. ఆయన అడిగేవాడు, వెళ్ళినప్పుడు అడిగేవాడు. తర్వాత నేను వెనక్కి వచ్చేప్పుడు ఏం చదివా ఈరోజు, దేవుడు నీతో ఏమైనా మాట్లాడా, ఇవి అడిగేవాడు. ఆయన అడుగుతాడు అనేటువంటి ఆ భయం, అంటే దాన్నే మెయిన్గా పెట్టుకుంటున్నాను కాదు, అంటే ఊరికే చెప్తున్నాను. నేను ఒకళ్ళకి అకౌంటబుల్గా ఉన్నాను కాబట్టి, ఒకళ్ళకి బాధ్యతనిచ్చాను కాబట్టి కాస్త నమ్మకంగా నేను జాగ్రత్తగా దేవుని వాక్యం చదవడానికి వీలు పడి ఉండేదన్నమాట. సో ఆ విధంగా నేను ఉన్నటువంటి ఆ యొక్క బలహీనత మీద నేను విజయాన్ని సాధించగలిగాను. కొన్ని దినాల తర్వాత అది నాకు అలవాటు అయిపోయింది, నాకు ఇంకొకళ్ళు అవసరం లేదు. సో ఆ విధంగా మీ జీవితంలో ఏ విషయంలో అయినా ఒక బలహీనత ఉన్నట్లయితే ఆ బలహీనత విషయం ఎవరికో ఒకళ్ళకి అప్పచెప్పండి, ఇది క్వశ్చన్ చేయరా అని. వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, నీ గురించి 10 మందికి చెప్పేవాళ్ళు కాదు, నిన్ను బాగు చేసేవాళ్ళు అయి ఉండాలి. దీన్నే మెంటరింగ్ అంటారు, దీన్నే డిసైపుల్ మేకింగ్ అంటారు. Okay, right.